నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా వందనాలు. చిన్న మాట దైవలేఖన గ్రంథంలో ఒక మాటను చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదివి సహాయం చేయండి.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు కాడి ఎత్తుకోవాలి? దేవుని కాడి ఎత్తుకోవాలి. మీరు నా కాడి మోయట సులువు అని మాట్లాడుతూ ఉన్నది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ప్రాణమునకు ఏం దొరికిందంట? విశ్రాంతి దొరుకును అని మాట్లాడుతూ ఉన్నది వాక్యం అంతట్లో కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, యవన కాలమందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నరుడు నా కాడి మోయట దేవుని చిత్తము అని అంటూ ఉన్నది. యవన కాలమందు దేవుని యొక్క కాడిని మోయగలిగినటువంటి వారముగా ఉండాలి. రక్షణ పొందిన వారమైతే మనం రక్షణ విషయంలో కానీ, ప్రభు విషయంలో కానీ, దేవుని చిత్తం విషయంలో కానీ ప్రియులైనటువంటి దేవుని బిడ్డలరా, మనము సిద్ధ మనసు కలిగి ఉండాలని దైవలేఖనం చెప్తూ ఉన్నది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.